హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి త్రీ డేస్ నుంచి, అమ్మ వాళ్ళు వచ్చినప్పటి నుంచి. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా నిన్నైతే కొత్త మొక్కలు నాటాం కదా. అండ్ ఏమనుకోకండి, ఎక్కువగా మొక్కల గురించి అయితే ఉండదులే, రోజు మొక్కల గురించి అంటున్నారు కదా. జస్ట్ నిన్న జరిగింది ఒకసారి చూపిస్తాను. సో వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇక్కడంతా కూడా మందారం కొమ్మలు అండ్ అక్కడ అంటే మన మొక్కల దగ్గర ఉన్న కొన్ని చెట్లన్నీ కూడా ఇటువైపు షిఫ్ట్ చేసేసామండి. ఇవి కొంచెం బ్రతికాయి అనుకోండి, ఇక్కడ కూడా కొంచెం కంచెలాగా వేసుకుందాము అని చెప్పేసి. అండ్ కనకంబరాలు ఇవన్నీ కూడా అక్కడ నీడకి బ్రతకట్లేదని చెప్పాను కదా, అందుకని ఇక్కడ ఎలాగో ప్లేస్ ఉంది కదా అందుకని చెప్పి వేసాము. జస్ట్ ఇవన్నీ కూడా అండ్ టెంపరీ మొక్కలు అంటాం కదా, పర్మనెంట్గా ఉండేవైతే ఏం కాదు. పర్మనెంట్గా ఉండే వేప చెట్టు మాత్రం మన ప్లేస్లో ఉండేలాగానే వేసుకున్నాము. సో మేమైతే మార్నింగ్ లేచేసి ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ నైట్ అయితే లౌక్య అండ్ అలాగే అమ్మ ఇద్దరు కూడా గోరింటాకు పెట్టుకున్నారండి. నేను పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఆ గోరింటాకు అమ్మ మిక్సీ పట్టడం ఎలా పట్టిందంటే వాటర్ ఎక్కువ వేసేసింది. సో దానివల్ల అదంతా కూడా కింద పడిపోతూ ఉందన్నమాట. ఇంకా అందుకని నాకు పెట్టుకోవాలనిపించలేదు. అందులోనూ నాకు నైట్ వర్క్ ఉండిందండి, దానివల్ల అయితే నేను గోరింటాకు పెట్టుకోలేదు. అమ్మ అండ్ లౌక్య అయితే పెట్టుకున్నారనమాట. చూపిస్తున్నారు. అది ఎక్కువసేపు ఉంచుకోవడానికి వాళ్ళకి కారిపోతూ ఉందన్నమాట, కింద పడిపోతూ ఉంది. సో ఇంకా కాళ్ళకు కూడా పెట్టమమ్మా అని పెట్టించుకునింది, కానీ అది ఉంచుకోలేకపోయింది అనమాట బాగాలేకపోయేసరికి. సో ఆషాఢ మాసం కాబట్టి నెక్స్ట్ టైం నేను కూడా తెచ్చుకొని పెట్టుకుంటాను ఎండ్ అయిపోయేలోపు. సో ఖచ్చితంగా పెట్టుకోవాలంటూ ఉంటారు కదా. సో నాకు కూడా గోరింటాకు ఇలాంటివంటే ఇష్టము, కాకపోతే ఇవి ఈ పరిస్థితుల్లో చేయలేకపోతున్నాను. ఇంకా ఆషాఢ మాసం ఇలాంటి వాటికి పెట్టుకోవాలి కదా, పెట్టుకుంటాను తెచ్చుకొని. మళ్ళీ మనకి ఇక్కడ రోడ్డు మీద వెళ్తుంటే బైపాస్లో కూడా చాలా గోరింటాకు మొక్కలు ఉంటాయండి, అటుగా వెళ్ళినప్పుడైనా తెచ్చుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా వర్షం అయితే ఆగకుండా పడుతూ ఉంది కాబట్టి ముగ్గులు ఇవన్నీ కూడా ఎక్కువ ఏం పెట్టలేదు, జస్ట్ అలాగా సింపుల్గా పెట్టేశామన్నమాట. ఇంకా పార్కింగ్ ఏరియా అదంతా కూడా క్లీన్ చేసుకోవాలండి, రెగ్యులర్గా కూడా చేస్తూ ఉన్నాము, కాకపోతే ఈ వర్షాల వల్ల పాడైపోతూ ఉంది. సో ఇక్కడ లౌకే చూడండి, అమ్మ వండింది అనుకోండి అసలు భలే గారాబం అండి, అసలు దిగనే దిగట్లేదు. మార్నింగ్ అంటే నార్మల్గా లేవరు, సండే ఈరోజు నార్మల్గా టెన్ అట్లా లేస్తుంది లౌకే. సండే రోజు ఫుల్ నిద్రపోద్ది, అమ్మ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో అని చెప్పేసి పొద్దు పొద్దున్నే లేచేసింది. ఇంక ఇక్కడి నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. చాలా వరకు షాప్ ఇవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. అలాగే ఇలాగే డైలీ natural వ్లాగ్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వ్లాగ్ని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మీకు నచ్చినట్లయితే. సో ఇక్కడ మల్లె చెట్టు పువ్వులు పూస్తుందని ఆకులు తీసాం, కానీ పువ్వులు అయితే ఏం రాలేదండి, ఇలాగే ఆకులు వచ్చేసాయన్నమాట. సీజన్ అయిపోయింది కదా మోస్ట్లీ, దానివల్ల నెక్స్ట్ ఇయర్ బాగా పూస్తుందండి ఈ మొక్క, చిన్న మొక్క, ఈ ఇయర్ పెద్దదైంది, నెక్స్ట్ ఇయర్కి మంచిగా పూస్తుంది. సో నెక్స్ట్ అయితే ఇంక నేను లోపలికి వెళ్ళిపోయి ఇంకా లోపల చేయాల్సిన పనులు అయితే స్టార్ట్ చేసేసాను.
పాలు పోసేసాను, అలాగే డికాషన్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇవి రెండు కూడా కాగిపోతాయి. తర్వాత టీ పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి పులిహోర చేశాను, అలాగే దోశల పిండి కూడా ఉంది. అంటే రైస్ ఉండిందండి నైట్ది. నైట్ ఏంటంటే ఇంకా ఎక్కువ అన్నం వండామన్నమాట. ఇంకా దానివల్ల ఏంటంటే రైస్ ఎక్కువ తినలేకపోయాము. ఇంకా మిగిలేసరికి దాంతో అయితే అమ్మ పులిహోర కలిపేసింది. లౌక్యకి అమ్మ చేతి పులిహోర అంటే బాగా ఇష్టము. అండ్ మా ఇంట్లో చాలా అంటే సురేష్ గారు కానీ అందరూ పులిహోర బాగా తింటారనమాట ఇష్టంగా. సో ఇంకా అందుకని వేస్ట్ అయిపోద్ది కదా రైస్ అని చెప్పి పులిహోర అయితే కలిపేసింది. సో ఇంకా లౌక్య వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఇది తింటారు, మిగిలిన వాళ్ళకైతే దోశలు వేసిస్తానమాట. సో ఇంకా ఇది తినేసిన తర్వాత షాప్ దగ్గర కొంచెం పని ఉండిందండి. మొన్న మనం హౌస్ ఓపెన్ చేసాం కదా ఫ్రైడే రోజు, అండ్ దాని తర్వాత ఇది సండే అనమాట. అంటే సాటర్డే సండే, సండే రోజు వచ్చేసి ఇంకా కొంచెం పని ఉండిందనమాట. అండ్ దాంతోపాటు నేను టౌన్లో కూడా వెళ్ళాల్సిందే. ఆ పని చూసేసుకొని ఇంకా మేమైతే షాప్ దగ్గరికి వెళ్తున్నాం. షాప్ అడ్రస్ ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. నవాబ్పేట, ఇది వచ్చేసి శ్రీ చైతన్య స్కూల్ అండి. అంటే నేను చూపించేది నవాబ్పేట పెట్రోల్ బంక్ వైపు అనమాట. సో శ్రీ చైతన్య స్కూల్ కొంచెం క్రాస్ చేయగానే ఇది నవాబ్పేట సెంటర్ అంటాం కదా, అంటే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అడ్రస్ అనేది. సో ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవడమే అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి గోమతి స్వీట్స్ వస్తుంది. సో గోమతి స్వీట్స్ సందులో అనమాట. అంటే మెయిన్కి మనకి గోమతి స్వీట్స్ కనిపిస్తుంది, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది గోమతి స్వీట్స్ బేకరీ. అండ్ లోపలికి మీకు ఒక గేట్ కనిపిస్తుంది కదా, అదే అండి మనం తీసుకున్న షాప్ అయితే. సో మెయిన్ రోడ్ ఫేసింగ్కి చాలా వరకు ట్రై చేసాం, కానీ రెంట్స్ అవి ఎక్కువ ఉండటం వల్ల సో అంత బడ్జెట్ మనం పెట్టుకోలేము. అండ్ అంత కూడా అవసరం లేదనిపించిందండి నాకైతే చెప్పాలి అంటే. కాకపోతే సిచ్యువేషన్స్ని బట్టి అలా తీసేసుకోవాల్సి వచ్చింది. నార్మల్గా చెప్పాలి అంటే ఈ ఎంబ్రాయిడరీ బిజినెస్ అనేది ఇంట్లో చేసుకోవడమే చాలా చాలా బెటర్. షాప్లో అంటే చాలా కష్టం అవుతుంది. కాకపోతే చెప్పాను కదా, ఇదో గోమతి స్వీట్స్ ఉంది కదా, దాని పక్కనే సందు ఉంటుంది అనమాట. అంటే ఒకే షాప్స్ ఇవన్నీ కూడా, కాకపోతే main facing sweet shop sweet shop ఉంటుంది, మనది ఈ సందులో అనమాట. ఈ షాప్ కూడా స్వీట్ షాప్ వాళ్ళు తీసుకున్నారు, మనది వచ్చేసి సెకండ్ షాప్ అనమాట. అండ్ ఇక్కడ షాప్ అయితే ఇది చూసారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. బట్ వెంటిలేషన్ అయితే తక్కువ అండి. ఆపోజిట్లో కూడా షాప్ కట్టేశారు. ఇంకా మనము లైట్స్ లైటింగ్ అది ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. దానికోసం ఇంకా స్విచ్ బోర్డ్స్ అండ్ మిషన్స్ పెట్టుకోవాలి కాబట్టి సో మిషన్స్కి కూడా స్విచ్ బో స్విచ్ బోర్డ్స్ అవి పెట్టిస్తున్నాము. ఎలక్ట్రీషియన్ వస్తే వాళ్ళకి చెప్తున్నాం అనమాట, మనకి ఏ హైట్లో కావాలి ఏంటి అనేది చెప్పాలి కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళ చేత ఆ వర్క్ అయితే చేయిస్తున్నాము. సురేష్ గారి కంటే కూడా నాకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, ఇంకా అందుకని నన్ను తీసుకొచ్చారనమాట. ఇంకా నాకు కూడా టౌన్లో పని ఉందన్నాను కదా. ఇంకా లౌక్యం ఏంటంటే హెయిర్ చూడండి, నేను జడ వేశానండి. ఇలా తీసుకుంటే అంట చాలా అందంగా ఉంటారంట. ఆమె తీసుకొని నాకు కూడా తీస్తూ ఉంది. ఈ రోజుల్లో పిల్లలకైతే అస్సలు చెప్పలేమండి. చూడండి, అది తీసుకుంటే స్టైల్ ఉంటుందంట, లుక్ బాగుంటుందంట తను చెప్తుంది.
ఇంకొకడ ఒక ఐదు నిమిషాల పని అండి. ఈ షాప్లో అయితే ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎలక్ట్రికల్ పని కంప్లీట్ అయిపోతే ఆ డోర్స్కి పెయింటింగ్ అండ్ ఇంటి సారీ ఆ షాప్ ముందు ఉంది కదా, అదంతా కూడా మనకి క్లీన్ చేసి ఇచ్చేస్తే మనం ఇంకా మెషిన్స్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ మంత్ ఎండింగ్ అనుకోండి, మంత్ ఎండింగ్కి మోస్ట్లీ వీలైనంత వరకు షాప్ ఓపెన్ అయితే అయిపోతుంది. అంటే రావడానికి ఓపెనింగ్ అంటే అయిపోయింది, కానీ కస్టమర్స్ ఎవరైనా రావడా రావడానికి కానీ ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకసారి నేను ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి రావడానికి, ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కూడా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అండి మన షాప్కి. సో అదంటే కొంచెం విలేజెస్ వాళ్ళు రావాలన్నా కానీ కనెక్టింగ్ ఉంటుంది అనమాట ఆత్మకూరు బస్ స్టాండ్ అంటే నెల్లూరులో. సో వాళ్ళందరికీ బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా తర్వాత టౌన్లోకి వెళ్ళి వస్తుంటే బయట అంటే ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, నర్సరీలో మొక్కలు కనిపించాయి అనమాట. ఇంకా నేనైతే అక్కడ ఆగిపోయి కొన్ని మొక్కలు అయితే తీసుకుంటున్నాను. ఒక రెండు మొక్కలు తీసుకుందాం. బకెట్స్ అంటే మట్టి వేస్ట్ అయిపోతూ ఉంది కదా, మట్టి దొరకాలంటే మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇంక ఈ లౌక్యమ్మ చూడండి, ఈ వీడియో తీసింది లౌక్య, నాకు అసలు తెలియదండి. అది పువ్వులన్నీ కోసేస్తుంది. లాస్ట్ టైం కూడా నేను వీడియోలో చూశాను, చెప్పాను, కాకపోతే కోసేసింది పాపం. వాళ్ళు ఎలాగో చూడలేదు. నర్సరీలో వాళ్ళు పెంచుకునేదే షో అంటే షో ఆఫ్ కోసం కదా, ఎవరైనా చూసి తీసుకుంటారని. ఈ లౌక్యమేమో పూలు మన ఇంట్లో కోసినట్టు కోసేస్తా ఉందనమాట. మళ్ళీ గట్టిగా చెప్పానులేండి. సో ఇవన్నీ మొక్కలు, నేను ఇంకా మొక్కలు తీసుకుంటా ఉంటే ఆవిడైతే వీడియోస్ తీస్తూ ఉందనమాట. భలే ఉన్నాయండి డిఫరెంట్ డిఫరెంట్గా. అందులో కూడా వర్షం పడింది కదా, చాలా బాగుందనమాట. ఇక్కడ ఈ లౌకి ఏమో పక్కనుండే మురికి కాలువను కూడా చూపిస్తూ ఉంది. సో ఇంక నేనైతే ఒక రెండు రోజ్ ప్లాంట్సే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. ఇంకా అంటే ఇంకా మనకి పెట్టడానికి కూడా ప్లేస్, అప్పటికే అక్కడ ఉన్న మొక్కలన్నీ ఇరికించి ఇరికించి పెట్టి ముందు ప్లేస్ కూడా కబ్జా చేసేసాము. వాళ్ళు వచ్చేంత వరకు మనమే వాడేసుకుందాంలే అని చెప్పేసి. ఇంకా అక్కడ ఇంకా ఎక్కువ ప్లేస్ లేకపోవడం వల్ల ఒక రెండు రోజ్ ప్లాంట్స్ అయితే తీసుకొని, అండ్ ఇక్కడ ఏంటంటే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర అంటే కట్టలు అమ్ముతారండి, కనకంబరాలు అలాగా. సో అక్కడ ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి అటు సైడ్ వెళ్ళి ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అన్నాను. కాకపోతే అక్కడైతే ఏం పెట్టలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఆల్రెడీ ఈరోజు సండే కాబట్టి అమ్మకి చికెన్ అవి తెచ్చిచ్చేసి వచ్చాము. ఇంకా అమ్మ వాళ్ళైతే అవి కుక్ చేస్తూ ఉన్నారు. అంటే నేను కొంచెం బిర్యానీ అది నేను వచ్చి చేస్తానని చెప్పాను, అమ్మనేమో చికెన్ అవి చేయమని చెప్పానమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా చేస్తూ ఉంది. లౌక్యనైతే మాతో పాటు తీసుకొచ్చాము. అంటే ఇద్దరిని అక్కడ కంట్రోల్ చేయాలంటే వాళ్ళ వల్ల కాదు. అంటే మా అక్కడంటే ఊర్లో అంటే వేరే అండి, పిల్లలు బయటకు వెళ్ళిపోతారు, టైంకి తింటారు, వస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఇంట్లోనే కదా కొట్టేసుకుంటారనమాట టీవీ దగ్గర వాటి దగ్గర. ఇంకా అమ్మ వంట చేయాలి కదా ప్రశాంతంగా, ఎందుకు లేరమ్మంటే లౌక్య అయితే వచ్చేసింది. ఇంకా రుత్విక్ వాళ్ళేమో ఇంట్లో ఉన్నారనమాట. సో ఇది ఆత్మకూరు బస్ స్టాండ్ అండి. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కొంచెం టర్న్ అవ్వగానే కొంచెం ముందుకెళ్ళగానే మనకి షాప్ కూడా వచ్చేసింది. ఓపెన్ చేసిన తర్వాత క్లారిటీగా ఒకసారి అడ్రస్ కావాలంటే షేర్ చేస్తానులేండి. సో ఇదనమాట. వర్షం పడితే అసలు రోడ్స్ ఎంత దారుణంగా ఉంటాయంటే, ఇప్పుడు బెటర్లేండి కొంచెం అంతా కూడా చేంజ్ చేస్తూ ఉన్నారు చాలా వరకు.
సో అన్నీ కూడా మార్పు చెందుతూ ఉన్నాయి. అండ్ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువైపోతుంది అనమాట నెల్లూరులో. సో ఇప్పుడే వర్షం స్టార్ట్ అవబోతుంది, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఒక బకెట్స్ కూడా తీసుకున్నాము. ఒక ఫోర్ బకెట్స్ ఏమో తీసుకున్నాము. ఆ మట్టి పోసేసి ఆ బకెట్స్లో ఇంకా మొక్కలు వేసేసి ఒక టూ బకెట్స్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నా. మనకి నార్మల్ పెయింట్ బకెట్స్ ఉంటాయి కదండి, అవి కూడా అమ్ముతూ ఉంటారనమాట. సో అందుకని చెప్పేసి అవంటే మనకి నార్మల్గా మొక్కలకి నీళ్ళు పోసుకోవాలన్నా బయట ఒక బకెట్ ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఇక్కడ మొక్కలు ఉంటాయి, అక్కడ ఆపాను కానీ అక్కడ మొక్కలు లేవని చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంక ఇంటికి వచ్చేసరికి అమ్మ వేడి వేడిగా ఇంకా నేను అన్నీ చేసి పెట్టేసింది. నేను ఆ క్లిప్స్ షూట్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. చికెన్ కర్రీ అలాగే ఇంకేదో దోశలో కూడా చికెన్ చేసింది. ఇంక మార్నింగ్ అయితే అసలు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఇంకా ఫాస్ట్గా ఓపిక లేదనమాట. నైట్ నిద్రపోకుండా ఉండేసరికి ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, నిద్ర పట్టట్లేదు అనమాట. నిన్న నిన్న వ్లాగ్లోనే మీకు చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నేను రాగానే ఇంకా అమ్మ అన్నీ చేసి పెట్టుండింది. చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుంటే ఇంకా దాన్ని అయితే ఇలా బిర్యానీ అయితే చేసి రైస్ కుక్కర్లో పెట్టేసా. ఎంతైనా కానీ గ్యాస్ మీద వండుకుంటేనే బాగుంటుందండి. గ్యాస్ మీద కంటే కూడా కట్టెల పొయ్యి మీద ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకేం చేస్తాం, ఫాస్ట్గా అయిపోద్దని చెప్పేసి ఇట్లా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. బాస్మతి రైస్ ఇప్పుడే మూత తీసాను, కొంచెం చల్లారింది అనుకోండి ఇంకా మంచిగా పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే వస్తుంది. మా రుత్విక్ ఇష్టం అండి, మా రుత్విక్ కోసం చేయాల్సి వస్తుంది అనమాట బిర్యానీ. అందులోనూ అమ్మ వచ్చింది కదా, అడుగుతూ ఉంటాడు, ఇంకా అందుకని చేసేసాము సింపుల్గా అట్లాగా. ఇంకా చికెన్ కర్రీ కూడా ఉంది, రైస్ కూడా వండేసిందమ్మ. సో నెక్స్ట్ అయితే రసం కూడా పెట్టిందండి, సారీ రసం అయితే చాలా బాగున్నాయి ఆ రోజు. ఇంకా రుత్విక్ కోసం అయితే టౌన్లోకి వెళ్ళానని చెప్పాను కదా, రుత్విక్ యూనిఫామ్ అలాగే నాకు కావాల్సిన కొన్ని థ్రెడ్స్ అవి తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇది రుత్విక్కి, లౌక్యకి అయితే ఆల్రెడీ ఉన్న యూనిఫామ్. రుత్విక్ ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ రుత్విక్ అప్పుడు ఫస్ట్ క్లాస్లో ఉన్నాడు, అప్పుడు కొంచెం నిక్కర్స్ లాగా కుట్టించామండి. అవి చాలా టైట్ అయిపోయాయి, ఇంకా అందుకని ఈ మధ్య అయితే అసలు వేయట్లేదు, వాడికి సెట్ అవ్వట్లేదు అవి, అంటే చాలా టైట్ అయిపోయాయి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా రుత్విక్ మాత్రం కుట్టిస్తున్నాము. లౌక్యకి ఏంటంటే రుత్విక్ షర్ట్స్ సరిపోతున్నాయి అండ్ అలాగే అవి కూడా పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇయర్ లౌక్యకి స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇంకా అందుకని రుత్విక్ మాత్రమే తీసుకొచ్చామన్నమాట. ఒక త్రీ పెయిర్స్కి సరిపడా అయితే తీసుకొచ్చామండి. ఇవైతే టైలర్ దగ్గర ఇవ్వాలి, ఇప్పటికే పాపం చాలా లేట్ అయిపోయింది, స్కూల్లో తిడుతున్నారంట రుత్విక్ని, ఇంకా అందుకని లేట్ చేయకూడదు అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు అయితే వెళ్ళిపోయి ఇంకా తీసుకున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా పనులు అయిపోయాయి. అండ్ ఇంకా బ్లౌజ్ కూడా మెషిన్ మీద ఉందండి, అది కూడా కంప్లీట్ చేసేసేయాలన్నమాట. వర్క్ ఆపదామన్నా కానీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అసలు గ్యాప్ ఇవ్వట్లేదు కస్టమర్స్. ఇంకా షాప్లో పెడదాము అంటే ఫుల్ అయిపోతున్నాయి కదా అండి, నాకు ఎలా చేయాలి ఎలా మేనేజ్ చేయాలి అనేది కూడా అర్థం కావట్లేదు. సో అందుకని కొంచెం ఆలోచిస్తూ ఉన్నా, అసలు యాక్చువల్గా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఓపెన్ చేసేద్దామని స్టార్ట్ చేశాను కానీ సో కొంచెం ఇబ్బంది వల్ల ఇంకా ఓపెన్ చేయలేకపోతున్నాను షిఫ్టింగ్ అది. సో ఇవైతే అమెజాన్లో కొన్ని నైట్ ప్యాంట్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఆర్డర్ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది, రిటర్న్ ఆప్షన్ కూడా అయిపోయింది. వీటిని అయితే ఓపెన్ చేయలేదు నేను, అవి ఇంకెలా ఉంటాయో తెలీదు. ఒకవేళ సైజ్ అది మార్చినా కానీ ఇంకేం చేయలేని, ఎవరికైనా ఇచ్చేయడం తప్ప. ఓపెన్ చేయలేదు. బాగున్నాయండి, సెట్ ఆఫ్ టూ వచ్చాయన్నమాట ఆఫర్లో.
ఎంత అండి వాళ్ళ వ్లాగ్ అయితే సింపుల్గా షూట్ చేశాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye.